నేనైతే పొటాటో హాయ్ అమ్మా, నేనైతే పొటాటోస్ తెచ్చాను. ఇప్పుడు ఏం చేద్దాం వీటితో?
ఈ పొటాటోస్
ఇగో ఇవే కేజీ పొటాటోస్ తెచ్చా.
ఎంత పడింది కేజీ?
30 రూపీస్ పడింది.
30 రూపీసేనా? ఓకే. పొటాటోస్ అయితే పొటాటోస్తో వడియాలు పెట్టేద్దాం ఈరోజు.
వడియాలు చిప్స్ చేద్దాం.
ఓకే.
చిప్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే ఈ పొటాటోస్ని పీలర్తో పీల్ చేసుకోవాలి. అమ్మా నాకు ఈ పీల్ తీయడం రావట్లేదు, నువ్వు కొంచెం తీసి ఇచ్చేస్తావా?
ఓకే, నేను తీసిస్తాను నువ్వు. సరే, ఎలా తీస్తానో వీడియో తీయు. ఇగో డాడీ.
స్టార్ట్ చేయి. అమ్మా ఇలాగైతే మొత్తం పీల్ చేయాలా?
మొత్తం ఎలా పీల్ అవుట్ చేసుకోవాలి డాడీ. ఇలా చేసుకున్న వాటిని
ఇప్పుడు దీన్ని యూజ్ చేసి అయితే మనము చిప్స్గా చేద్దాము.
అదేంటది ఇంతకీ?
దీన్ని అయితే స్లైసర్ అంటారు. ఇది స్లైసెస్గా చేస్తుంది. చూడమ్మా, ఇలాగైతే నేను చాలా తీసేసాను. నేనైతే వాటర్లో వేసేసాను, ఎందుకంటే కలర్ చేంజ్ అవుతాయి ఇవి. నువ్వు చిప్స్ తింటావా? బింగో తింటావు కదా, సేమ్ అవే ఇవి. ఇలా చేస్తారు, ఓకేనా? ఈరోజు చేస్తే చెప్తావు కదా సూపర్ అని.
మీరు చెప్పు.
అమ్మ చూడు, మనకైతే ఈ బకెట్ అంట పొటాటో స్లైసెస్ అయితే వచ్చాయి. ఒకసారి చూపించు. చూడు ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇవే కాకుండా ఇందులో కూడా ఉన్నాయి ఇంకా చిప్స్. ఇప్పుడు మనమైతే ఇంత వాటర్లో అవన్నీ ఉడికించుకోవాలి, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం ఇవి ఈ వాటర్ కొద్దిగా మరిగింది కదా, ఇప్పుడు మనమైతే పొటాటో స్లైసెస్ని అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఫుల్గా నిండిపోయి ఇప్పుడైతే ఇవి బబుల్స్ వచ్చినట్టు వరకు ఉడికేసుకోవాలి. ఇలా కూడా వైట్గా వస్తే ఉడికిపోయినట్టు. మనమైతే ఇప్పుడు వాటర్ తీసేద్దాం. దీన్నైతే చాట్ అంటారు. దీనిలోనైతే నేను వడకట్టుకుంటాను. ఇది మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఆ గరిటతోని చాట్లోకి వేసేసుకుందాము.
ముందైతే వేరే కలర్ ఉంది, ఇప్పుడు చూడండి కొంచెం కలర్ లైట్గా చేంజ్ అయింది. ఇప్పుడు మనమైతే ఇది ఎండేసుకుందాము. ఇవి ఎండేయడానికైతే నేను ఈ క్లాత్ని అయితే యూస్ చేస్తున్నాను. ఆ తమ్ముడు కలిసి అయితే దీన్ని వేస్తున్నా. ఇప్పుడైతే ఆ పొటాటోస్ని ఇక్కడ ఎండేసుకుందాము. అది కదా ఎండద్దు కానీ ఇప్పుడైతే నేను మా తమ్ముడు అయితే ఎండేస్తాం. అండి విడివిడిగా పెట్టు, అక్కడ పెట్టు, పెట్టరా. మేమిద్దరం కలిసి అయితే పెడుతున్నాము. మా తమ్ముడు అయితే చూస్తున్నాడు ఎలా పెడతాలో, వీడైతే నెక్స్ట్ పెడతాడు. ఇలాగైతే అన్నీ ఎండబెట్టుకున్నాము. సాయంత్రంకి అయితే ఎండిపోతాయి. మనకి నోటి పొటాటో చిప్స్ అయితే అయ్యాయి. ఇప్పుడు మనం వీటిని అయితే వేపుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, ఇప్పుడు మనం వేద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా పొంగుతున్నాయో. ఇప్పుడైతే మనం ఆయిల్ వెళ్ళి తీసుకోవాలి. ఇప్పుడు చేసేద్దాం అయితే ఉప్పు కారము. చూడండి ఇవైతే ఇలాగ వేగాయి. ఇప్పుడు నేను వీటిని అయితే పెరుగన్నంతో నంచుకుంటాను. మీకు ఇలా తినాలని అనిపించకపోతే కారం, ఇప్పుడైతే కారం వేయాలి.
చాలు చాలు
వేయాలి.
చెప్పు ఇప్పుడు.
చూడండి ఇవైతే ఇలాగొచ్చాయి.